దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. తాళ్లూరు మండలం విఠలాపురం గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు మానం రమేష్ బాబు గారి సతీమణి మానం సుబ్బరత్నం గారు ఇటీవల మృతి చెందగా, గురువారం సుబ్బరత్నం గారి దశదిన కర్మ కార్యక్రమంలో పాల్గొని కీర్తిశేషులు మానం సుబ్బరత్నం గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ కార్యక్రమంలో తాళ్లూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వరరెడ్డి, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, మండలంలోని టీడీపీ సీనియర్ నాయకులు, దర్శి నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు, క్లస్టర్లు, యూనిట్ మరియు బూత్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.